హాయ్ అండి, welcome back to Andhra Queen. ఈరోజు nimmakaya pachadi తయారీ విధానం చూద్దాము. ఈ nimmakaya pachadi పెరుగన్నంలోకి లేదంటే వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే కూడా చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. అలాగే andhra queen ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. nimmakaya pachadi తయారు చేయడం కోసం నేను 16 నిమ్మకాయలు తీసుకున్నాను. నిమ్మకాయలు ఇలా పసుపు రంగులో ఉండాలి. ఇంకా కాయని నొక్కి చూసినప్పుడు జ్యూస్ ఎక్కువగా ఉన్నట్టుగా ఉంటుంది. అలాంటి నిమ్మకాయలు అయితే మనకి పచ్చడికి బాగుంటాయి. నిమ్మకాయలన్నీ కూడా శుభ్రంగా కడిగేసుకుని పొడిగుడ్డతో తుడిచేసుకుని ఒక గంట పాటు ఆరబెట్టుకోవాలి. ఇంకా నిమ్మకాయ పచ్చడిలోకి ఇలా పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని చేసుకుంటే పెరుగన్నంలోకి తిన్నప్పుడు మిరపకాయ నంచుకోవడానికి బాగుంటుంది. 15 నుంచి 20 వరకు పచ్చిమిరపకాయలని శుభ్రంగా కడిగేసుకుని పొడిగుడ్డతో తుడుచుకుని ఆరబెట్టుకోవాలి. నిమ్మకాయలు పచ్చిమిరపకాయలు కూడా చక్కగా ఆరిపోయిన తర్వాత నిమ్మకాయలని ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకునేటప్పుడు నిలువుగా కట్ చేసుకోవాలి. నిమ్మకాయ ముక్కల్ని ఇలా నిలువుగా కట్ చేసుకోవడం వల్ల లోపల గింజలు తీసుకోవడం కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఒక్కొక్క నిమ్మకాయని 4 లేదంటే 8 ముక్కల కింద కట్ చేసుకోండి. 8 ముక్కలు కట్ చేసుకుంటే మనకి ముక్కలు చిన్నవి వస్తాయి. పెద్దవి కావాలి అనుకుంటే 4 ముక్కలు కట్ చేసుకోండి. 16 నిమ్మకాయలు తీసుకున్నాం కదా, అందులో 8 నిమ్మకాయలు మాత్రమే ముక్కలు కట్ చేసుకోండి. మిగిలిన 8 నిమ్మకాయలు కూడా రసం తీసుకుని రసంని వాడుకుంటాము. ఇదే విధంగా అన్ని నిమ్మకాయలని కట్ చేసుకుని లోపల గింజలు తీసేసుకోవాలి. పచ్చళ్ళు తయారు చేసుకునేటప్పుడు పచ్చడి ఎక్కువ నిల్వ ఉండాలి అంటే అస్సలు తడి తగలకూడదండి. జాగ్రత్తగా తడి తగలకుండా తయారు చేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయలకి కూడా ఘాట్లు పెట్టుకుని ఉంచుకోవాలి. పచ్చిమిరపకాయలు కాయ పలంగా వేసుకోవచ్చు, లేదంటే ముచ్చుకులు తీసేసి చిన్న ముక్కల కింద అయినా కట్ చేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు కారంగా ఉంటే నిమ్మరసంలో వేస్తాం కాబట్టి పుల్ల పుల్లగా కారం కారంగా కూడా బాగుంటాయి. ఇలా నిమ్మకాయ ముక్కలు ఇంకా పచ్చిమిరపకాయలు ఇలా ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకుని దాంట్లోకి ఈ నిమ్మకాయ ముక్కలు పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలి. 8 నిమ్మకాయలు కట్ చేసుకున్నాము, ఇంకా 8 నిమ్మకాయలు ఉన్నాయి కదా, వాటితో ఇలా రసంని పిండుకోవాలి. ఇప్పుడు దీనిలోకి అరకప్పుకి కొంచెం తక్కువగా ఉప్పు వేసుకోవాలి. కల్లుప్పు ఉంటే కల్లుప్పు వేసుకోండి, ఒకవేళ లేదు అంటే మామూలు సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్నప్పుడు కొంచెం తగ్గించి వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా 1 టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఉప్పు పసుపు ముక్కలకి పట్టేలాగా ఇలా కలుపుకుని కుదుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుని పక్కనుంచుకోవాలి. తడి తగలని ప్లేస్లో పెట్టుకోవాలి. నిలవ పచ్చడికి తడి తగలకూడదు కదా. 5 రోజుల పాటు ఊరనివ్వాలి. ప్రతిరోజు కూడా గరిటతో కలుపుకుంటూ ఉండాలి.
5 రోజులైతే మనకి నిమ్మకాయ ముక్కలు చక్కగా ఊరి మెత్తబడతాయి. నేనైతే ఒక 20 రోజుల పాటు ఇలా ఊరనిచ్చాను. ఇప్పుడు పచ్చడి తయారు చేసుకోవడం కోసం ప్యాన్లోకి 1 టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకుని వేయించుకోవాలి. మెంతులు కొంచెం రంగు మారుతున్నప్పుడు దీంట్లోకి 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. ఆవాలు చిటపట్లాడుతూ ఉంటాయి కదా, అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని కొంచెం చల్లారనివ్వాలి. ఇప్పుడు సేమ్ ప్యాన్లోనే 1 కప్పు వరకు నూనెని వేడి చేసుకోవాలి. నూనె కాగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకుని వేయించుకోవాలి. నూనెలో ఆవాలు వేగుతున్నప్పుడు దీనిలోకి ఒక అర టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీనిలోకి 4-5 ఎండుమిరపకాయలని చిన్నగా తుంచుకుని వేసుకోవాలి. ఇంకా ఫ్రెష్ కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. కరివేపాకు పచ్చి లేకుండా వేయించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకుంటే ఎండుమిరపకాయలు మాడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు చల్లారిన ఆవాలు, మెంతులు, జీలకర్ర పొడి చేసేసుకోవాలి. నిమ్మబద్దలు చక్కగా ఊరిపోయినాయి చూసారా. ఇప్పుడు కారం కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఆవాలు, జీలకర్ర, మెంతులు పొడి చేసుకున్నాం కదా, ఆ పొడిని వేసేసుకోవాలి. ఇంకా అరకప్పు కారం వేసుకుని కలుపుకోవాలి. నిమ్మబద్దల్ని ఆల్రెడీ ఉప్పు వేసే ఊరపెట్టాం కాబట్టి ఇప్పుడు ఉప్పు వేయకూడదు. కారం అంతా కూడా చక్కగా కలిసేలాగా కలుపుకోవాలి. పచ్చళ్ళు చేత్తో కలుపుకుంటేనే బాగా కలుస్తాయి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోండి. ఉప్పు సరిపోకపోతే అప్పుడు కొంచెం ఉప్పు కలుపుకోవచ్చు. ఇప్పుడు పచ్చడిని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని చల్లారిన పోపు దీంట్లో కలుపుకోవాలి. నిలవ పచ్చళ్ళకి పోపు ఎప్పుడూ కూడా చల్లారిన తర్వాతే కలుపుకుంటే పచ్చడి పాడవకుండా ఉంటుంది, ముక్కలు మెత్తబడకుండా ఉంటాయి. నూనె ఇలా ఎక్కువైనట్టు కనిపించినా కానీ మొత్తం అంతా కలిపేటప్పటికి సరిపోతుంది. పుల్ల పుల్లగా కారం కారంగా nimmakaya pachadi రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే బాగుంటుంది. ఇంకా పెరుగన్నంలోకి కాంబినేషన్గా అయితే ఇంకా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. Thank you for watching Andhra Queen.